Hi friends, welcome to our channel. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పోస్ట్ చేసినా మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్స్ వస్తాయి. ఈరోజు మనం చేయబోయే రెసిపీ రాగి తోప. ఈ రెసిపీ అమ్మమ్మల బామ్మల కాలం నాటి రెసిపీ. ఇలాంటి ఇమ్యూనిటీనిచ్చే ఫుడ్ తినడం వల్లనే పాతకాలం నాటి మనుషులు చాలా గట్టిగా దృఢంగా ఉండేవారు. 60 ఇయర్స్ పైబడినా కూడా వారికి ఎముకల సమస్య కానీ నరాల బలహీనత కానీ ఉండేది కాదు. ఇప్పుడు ragi thopa తయారు చేసే విధానం చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు రాగి పిండి, అలాగే మనం ఏ కప్పుతో మెజర్ చేసుకున్నామో అదే కప్పుతో వాటర్ వేసి బాగా కలుపుకోవాలి. హాఫ్ కప్పు వాటర్ వేసి ఒకసారి కొంచెం కలిపిన తర్వాత మరొక హాఫ్ కప్పు వేసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకుంటేనే మనకు ragi thopa అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది. చూశారుగా, ఈ కన్సిస్టెన్సీ వస్తే కరెక్ట్గా సరిపోతుంది. పలుచుగా ఉండద్దు, అలాగని గట్టిగా కూడా ఉండకూడదు. ఇలా చేసుకున్న దానిని పక్కన పెట్టుకొని ప్యాన్లో ఒక కప్పు వరకు బెల్లం తీసుకోవాలి. ఇందులోనే ఒక కప్పు నీళ్ళను కూడా యాడ్ చేసుకోవాలి. మనం అన్నీ కూడా ఒకే కప్పుతో మెజర్ చేసుకోవాలి. అలాంటప్పుడే రెసిపీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మనకు రాగి తోపని ప్రిపేర్ చేయడానికి ఎటువంటి పాకము అవసరం ఉండదు. కేవలం బెల్లం కరిగితే సరిపోతుంది. ఈ విధంగా కలుపుకుంటున్నప్పుడు మనకు కింద రాళ్ళు కానీ లేదా ఏదైనా డస్ట్ ఉంటే తెలుస్తుంది. అలాంటప్పుడు ఖచ్చితంగా ఫిల్టర్ చేసుకోవాలి. నేను తీసుకున్న బెల్లంలో ఎలాంటి డస్ట్ లేదు కాబట్టి నేను అలానే ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా బెల్లం మొత్తం కరిగిన తరువాత ఇందులో మనం రాగి పిండిని వేసి కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉండాలి. ఈ విధంగా కంటిన్యూస్గా కలుపుకోవాలి. ఈ రాగి తోపను నెలకు 2-3 సార్లు తినడం వలన మనకు కాల్షియం డెఫిషియన్సీ అనేది చాలా వరకు తగ్గుతుంది. మనం ఈ విధంగా చేసుకొని తినడం వలన 30 పైబడిన, అలాగే వెన్నెముక సమస్యలు ఉన్నవారికి, అలాగే రక్తనాళాలు శుభ్రపడటానికి ఈ రెసిపీ అనేది చాలా ఉపయోగపడుతుంది. ఇలా కంటిన్యూస్గా కలుపుతూ కొంచెం చిక్కబడిన తర్వాత, అంటే ఈ విధంగా వచ్చిన తర్వాత మనం ఫ్లేమ్ని సిమ్లో మాత్రమే పెట్టుకోవాలి. ఈ రెసిపీకి మనం నెయ్యిని కానీ లేదా నువ్వుల నూనెను కానీ ఏదైనా వాడుకోవచ్చు. నేనైతే నెయ్యిని వాడుతున్నాను. ఈ విధంగా వచ్చిన తర్వాత ఇందులో ఒక స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
ఈ విధంగా చేసి పిల్లలకు పెట్టడం వలన పిల్లల ఎదుగుదలకు అలాగే వారిలో ఇమ్యూనిటి పవర్ పెరగడానికి చాలా ఉపయోగపడుతుంది. ఈ విధంగా సిమ్లో పెట్టుకొని చేసుకోవడం వలన మనకు టేస్ట్ కానీ టెక్స్చర్ కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు మరొక స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకుందాం. ఈ రాగి తోపని ఏ వయసు వారైనా ఈజీగా తీసుకోవచ్చు. ఇలా థిక్ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఇందులోనే పావు టీ స్పూన్ యాలకుల పొడి అలాగే ఒక స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ రాగి తోపని మనం ఫ్రిడ్జ్లో 1 వీక్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఇలా కంటిన్యూస్గా కలుపుతూ మనకు ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ప్యాన్కి సపరేట్ అవుతున్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇందులో మీరు ఎండు కొబ్బరి తురుము లేదా జీడిపప్పులు, బాదాం పప్పులు ఏదైనా వాడుకోవచ్చు. నేనైతే వేయించిన తెల్ల నువ్వులని తీసుకుంటున్నాను. ఎందుకంటే రాగి తోపతో పాటు నువ్వులను తీసుకున్నప్పుడు మనకు ఇంకొంచెం ఆరోగ్య ప్రయోజనాలు అందుతాయి. ఈ విధంగా నువ్వులు ఇందులో బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. మనకు స్వీట్ తినాలనిపించినప్పుడు హెల్తీగా, ఫాస్ట్గా ఈ రాగి తోపను ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేనండి, మనకు ragi thopa రెడీ అయింది. ఈ రాగి తోపను మనం 5 to 6 spoons వరకే తినగలము. ఎందుకంటే అప్పటికే కడుపు నిండుగా అనిపిస్తుంది. కానీ దీనికి ఆరోగ్య ప్రయోజనాలు చాలానే ఉన్నాయి. ఈ ragi thopa తినడానికి తీయగా, సాఫ్ట్గా, అలాగే మనం నములుతున్నప్పుడు నువ్వులు పంటికి తగిలినప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అప్పుడే ఏ రెసిపీ పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఈ రెసిపీ ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching.